Hi friends, welcome to our channel. ఈరోజు నా special కొబ్బరి అన్నం అండి. ముందుగా కొబ్బరి అన్నానికి ముందుగా నేను 3 కొబ్బరి చిప్పలు తీసుకున్నాను. ఆ 3 కొబ్బరి చిప్పలతోటి నేను కొబ్బరి అన్నం చేద్దాం అనుకుంటున్నాను. చూడండి, 3 కొబ్బరి చిప్పలు. ఈ కొబ్బరి చిప్పలని ముందుగా నేను శుభ్రంగా కడిగేసుకొని ముక్కలు చేసుకున్నాను. కొబ్బరి అన్నం అంటే కొబ్బరి ఎక్కువ కావాలి కదా, అందులో మనం కొబ్బరి చిప్ప కొట్టంగానే చేస్తేనే మంచి టేస్ట్ ఉంటుంది కొబ్బరి అన్నం. అందుకని నేను వెంటనే చేస్తున్నాను. ఇదిగోండి, ఇలా సన్నగా ముక్కలు తరిగి పెట్టుకున్నాను. ఇలా సన్నగా ముక్కలు తరిగిన వాటిని నేను మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తము మిక్సీలో వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కొబ్బరి పాలులాగా చేసుకున్నాను. ఒక గుడ్డలో వేసి వడకట్టేసుకున్నాను. ఇదిగోండి, నాకు 3 కొబ్బరి చిప్పలకి ఇన్ని కొబ్బరి పాలు వచ్చినాయి. నేను కొబ్బరి అన్నానికి ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. కొబ్బరి పాలు కూడా చాలా చక్కగా వచ్చినాయి. ఇదిగోండి, నేను ఒక గ్లాస్ బియ్యాన్ని ఇట్లా నానబెట్టి ఉంచుకున్నాను. శుభ్రంగా కడిగి నానబెట్టి ఉంచుకున్నాను. తర్వాత నేను ఒక మందపాటి గిన్నె తీసుకున్నాను. కుక్కర్ గిన్నె పెట్టుకుంటున్నాను. నేను కుక్కర్లోనే విజిల్స్ రానిచ్చుకోవచ్చని నేను కుక్కర్ పెట్టుకుంటున్నాను. నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేడెక్కింది. దానిలోకి నేను తాలింపు వేసుకుంటున్నాను. ఆకు వేసి బిర్యానీ ఆకు వేసుకున్నాను. లవంగాలు వేసుకుంటున్నాను. 4 లవంగాలు వేసుకున్నాను. మిరియాలు వేసుకున్నాను. కొద్దిగా మిరియాలు కూడా వేసుకుంటున్నాను. మిరియాలు వేసుకుంటే ఘాటు ఉంటుంది కదా, జీలకర్ర వేసుకుంటున్నాను. ఇవన్నీ వేగిన తర్వాత నేను ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ కలిపి తరిగి ఉంచుకొని రెడీగా ఉంచుకున్నాను. ఈ తాలింపు వేగంగానే ఇవి కూడా దానిలో వేసేసుకున్నాను. ఒకసారి గరిటె పెట్టి అటు ఇటు తిప్పుకుంటున్నాను, మాడిపోతాయి కదా తిప్పకపోతే. చూడండి, ఉల్లిపాయలు కూడా ఎర్రగా వచ్చినాయి. నేను ఒక గ్లాసు బియ్యానికి కొబ్బరి పాలు 2 గ్లాసు పోద్దాం అనుకున్నాను. చూడండి ఎన్ని గ్లాసులు అయినాయో. 1, కొద్దిగా అల్లం కూడా వేసుకున్నాను నేను. రెండో గ్లాసు కరెక్ట్గా 2 గ్లాసు, కొద్ది తక్కువగా 2 గ్లాసులు వచ్చినాయి. ఆ వెలితికి కొద్దిగా నీళ్లు కలుపుకుంటున్నాను. ఆ తగ్గిన వార నేను కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుంటున్నాను. 2.5 గ్లాసు పోసుకున్నాను. మన రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలి. రుచికి తగ్గ ఉప్పు వేసుకుంటున్నాను. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత బాగా తెల్లనిచ్చుకున్నాను. చూడండి తెల్లుతున్నాయి కదా. ఇప్పుడు నేను బియ్యం నానబెట్టి ఉంచుకున్నాను కదా, ఆ బియ్యం వేసేసుకుంటున్నాను. ఇంకా కావాలంటే క్యారెట్, బీట్రూట్ కూడా వేసుకోవచ్చు, కానీ నాకు అవి అవైలబుల్ లేవు, నేను అందుకని వేసుకోవట్లేదు. మొత్తం బియ్యం వేసిన తర్వాత పైకి కిందకి ఒకసారి తిప్పుకుంటున్నాను గరిటె పెట్టి. కుక్కర్ మూత పెట్టేసుకుంటున్నాను. కుక్కర్ పెట్టేసుకొని 3 విజిల్స్ రానిచ్చాను. ఇదిగోండి 3 విజిల్స్ వచ్చింది. ఆవిరి ఎలా పోయింది. ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ విజిల్ తీసేసుకున్నాను. చూడండి చాలా పొడి పొడిగా వచ్చింది రైస్. Thank.